Hi guys, welcome back to like Fouzia stylish vlogs. ఇవాళ మనం వచ్చేసి ఉత్సవ్ decorations wholesale ఫ్యాన్సీ షాప్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర పండక్కి కావాల్సిన డెకరేటివ్ items అన్నీ అవైలబుల్గా ఉంటాయండి, ఏ టు జెడ్ అనమాట. అంటే మీకు ఏ పండక్కి తగ్గట్టుగా ఎట్లాంటి ఫ్యాన్సీ items కావాలనేది అట్లాంటి ఫ్యాన్సీ items అన్నీ కూడాను వీళ్ళ దగ్గర రీస్టాక్ అవుతూనే ఉంటాయి. సో ప్రజెంట్ అయితే మనకి క్రిస్మస్ రాబోతుంది. ఇవాళ నేను క్రిస్మస్కి కావాల్సినవన్నీ చూపించబోతున్నాను. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి. వీళ్ళ అడ్రస్ వచ్చేసేసి vijayawada వన్ టౌన్ నెమలి బిల్డింగ్ పక్క సందేనండి. మీకు ఇంకా పూర్తిగా అర్థం కాకపోతే కనుక నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా వీళ్ళ అడ్రస్ని మెన్షన్ చేస్తాను. కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీదే స్క్రోల్ అవుతూ ఉంటుంది, మీరు డెఫినెట్గా కాంటాక్ట్ చేయండి వాళ్ళకి. అలాగే వీళ్ళ దగ్గర ఉన్న items అయితే చాలా తక్కువ ధరకి, అంటే మనకి హోల్సేల్ ప్రైస్కే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. సో ఒక్కసారి డెఫినెట్గా విజిట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు కనుక ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇట్లాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ videos మా యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు అప్లోడ్ అవుతూనే ఉంటాయి. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. నేను చాలా items అయితే చూపించబోతున్నాను, చూడండి. చెప్పాను కదండి, ప్రజెంట్ అయితే మనకి క్రిస్మస్ అయితే రాబోతుంది. సో క్రిస్మస్కి కావాల్సిన ఐటమ్ అంతా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. కొత్త స్టాక్ అయితే వచ్చేసింది, చాలా స్టాక్ వచ్చింది. సో ఒక్కసారి డెఫినెట్గా విజిట్ చేయండి ఫ్రెండ్స్. వీళ్ళ దగ్గర డిఫరెంట్ items అండ్ చాలా మంచి క్వాలిటీలో అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు చూస్తున్నట్టయితే మనకి వాల్కి హ్యాంగ్ చేసే ప్రతి ఐటమ్ కూడా ఉంది. అలాగే స్టిక్కర్స్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి, మనం డోర్ దగ్గర హ్యాంగ్ చేసుకోవడానికి కానివ్వండి, ఇంకా డిఫరెంట్ items అయితే ఉన్నాయి. అలాగే మనం క్రిస్మస్కి మనం స్టార్స్ పెట్టుకుంటుంటాం కదా ఇంట్లో, సో స్టార్స్లో కూడా మనకి చిన్న స్టార్ దగ్గర నుంచి పెద్ద స్టార్ వరకు ఉంది. అది కూడా వీళ్ళ దగ్గర హోల్సేల్ ప్రైస్కే అవైలబుల్గా ఉంటుందండి. ఒకసారి విజిట్ చేయండి, మీకు ఇంకా డీటెయిల్గా అర్థమవుతుంది అనమాట. అంతేకాదు మనకి కావాల్సిన gift items అనమాట. అంటే ఎంగేజ్మెంట్కి కానివ్వండి, చిన్న చిన్న ఫంక్షన్స్కి మనం gift items ఇస్తూ ఉంటాం కదా, అట్లాంటి gift items కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇదైతే చక్కగా కుంకుమ పసుపు వేసి ఇవ్వడానికి, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికైనా చాలా బాగుంటుంది. అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు బల్క్లో అయినా తీసుకోవచ్చండి, చాలా బాగుంటాయి items అనేవి వీళ్ళ దగ్గర. అలాగే క్రిస్మస్ వస్తుంది కాబట్టి నేను క్రిస్మస్ ఐటమ్ ఎక్కువగా చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడాను వాల్ స్టిక్కర్స్ అంటారండి, అంటే డెకరేటివ్ items ఇవన్నీ కూడాను.
అలాగే ఇక్కడ ఈ పోస్టర్స్తో పాటు మనకి స్టార్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, మాస్క్స్ ఉన్నాయి, క్యాప్స్ కూడా ఉన్నాయి. అవి కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి అంటే. అలాగే వీళ్ళ దగ్గర క్రిస్మస్ ట్రీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అంటే సైజెస్ ఉంటాయి కదా, చిన్న స్మాల్ ట్రీ దగ్గర నుంచి మనకి పెద్ద ట్రీ వరకు వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో మాస్క్స్ అయితే చూడండి ఫ్రెండ్స్, మనకి ఎంత క్యూట్గా ఉందో. ఈ మాస్క్ కాస్ట్ వచ్చేసేసి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. అలాగే ట్రీ డెకరేషన్కి మనకి చాలా బ్యూటిఫుల్ బెల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీరు ట్రీ కూడా చక్కగా ఇక్కడే సెలెక్ట్ చేసుకుని తీసేసుకోవచ్చు. అలాగే ట్రీకి కావాల్సిన డెకరేటివ్ items అన్నీ ఏ టు జెడ్ ఉన్నాయండి. అలాగే చూసారు కదా, ఇక్కడ స్మాల్ స్మాల్ బెల్స్ కూడా ఉన్నాయి, అలాగే బాల్స్ కూడా ఉన్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి అన్నీ. చాలా చాలా items అంటే చాలా items వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. అలాగే మనకి ఇంటి ముందర స్టిక్కర్స్ ఉంటాయి కదా, రంగోలీ స్టిక్కర్స్ అంటారు, ఆ స్టిక్కర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అవేనండి ఇవన్నీ కూడాను చూడండి. ఇవి కూడా మనకి ట్వంటీ ఫైవ్ అరౌండ్ స్టార్ట్ అవుతుంది అనమాట కాస్ట్, డిజైన్ని బట్టి ఉంటుంది. స్టార్టింగ్ స్టార్ వచ్చేసేసి మనకి ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉందండి. చిన్న సైజ్ దగ్గర నుంచి పెద్ద సైజ్ దాకా అవైలబుల్గా ఉన్నాయి. చాలా కలర్స్ఫుల్గా చాలా స్టార్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. చూస్తున్నారు కదా ఎన్ని కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి కదా అన్నీ కూడాను. అలాగే పసుపుల పాక అని పెడతారు కదండి, అవి కూడా వాటిల్లో పెట్టడానికి కూడా చాలా items ఉన్నాయి. చాలా అంటే చాలా డెకరేటివ్ items అన్నీ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా మనకి హోల్సేల్ ప్రైస్కే ఇస్తారు. సో హోల్సేల్ షాప్ అండి ఇది, ఒకసారి డెఫినెట్గా విజిట్ చేయండి ఫ్రెండ్స్. చాలా వరకు సేల్ అయిపోయాయి. అలాగే డ్రెస్సెస్ అంటారు కదా, క్రిస్మస్ డ్రెస్సెస్, అవి కూడా అవైలబుల్గా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. చాలా cute cute snow type of dolls ఉన్నాయి కదా, అవి కూడా ఉన్నాయండి. ఇదైతే చాలామంది ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో మీకు సెట్ సెట్ కావాలి అంటే స్టార్టింగ్ కాస్ట్ వచ్చేసేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి ఉందండి. అంటే దాని లోపల బొమ్మలు ఉన్నాయి కదా, అవన్నీ కూడాను ఇవి వచ్చేసేసి పిఓపి అంటారంటండి. ఇవన్నీ కూడాను బొమ్మల్ని, ఇవన్నీ ప్లాస్టిక్లో కూడా ఉన్నాయి. సో దాన్ని బట్టి కాస్ట్ చేంజ్ అవుతూ ఉంటుందంట. ఒకసారి మీరు విజిట్ చేసినప్పుడు డీటెయిల్గా కనుక్కోండి ఫ్రెండ్స్. సో అలాగే ఇవన్నీ కూడాను కొత్త కొత్తగా వచ్చిన items ఏనండి. చూసారు కదా, లైటింగ్ కూడా ఉంది ఇందులో, చాలా బాగుంది కదా ఇది కూడా. దీని కాస్ట్ వచ్చేసేసి ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ అంటండి. చూసారు కదా ఎంత క్యూట్గా ఉందో హౌస్ అయితే. ఇంకా చాలా items అనేవి వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. నేను ప్రజెంట్ మనకి క్రిస్మస్కి కావాల్సిన ఐటెం వరకు మాత్రమే చూపిస్తున్నాను. ఇది చూడండి ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అంటండి. ఇది కూడా మనకి డెకరేటివ్ ఐటమే.
ఇవి వచ్చేసి different type of shape stars అనమాట. ఇందులో కూడా మనకి డిఫరెంట్ మోడల్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడాను లైటింగ్ వస్తాయండి, లైటింగ్ స్టార్స్ ఇవన్నీ కూడాను. స్టార్టింగ్ కాస్ట్ వచ్చేసేసి two fifty two fifty two hundred దగ్గర నుంచి ఉన్నాయంటండి వీళ్ళ దగ్గర. మీరు విజిట్ చేసినప్పుడు చూడొచ్చు. ఇది వచ్చేసేసి ఎయిర్ ఫిల్లింగ్ santa క్లాస్ అండి. ఇది వచ్చేసేసి సైజ్ వచ్చేసేసి ఫోర్ ఫీట్, వీళ్ళ దగ్గర ఎయిట్ ఫీట్స్ వరకు ఉన్నాయండి. ఇందులో మనకి డిఫరెంట్ మోడల్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. చూసారు కదా ఎంత బాగుందో కదా. నేను డిఫరెంట్ ఐటమ్స్లో కూడా ఉన్నాయని చెప్పాను కదండి, అది కూడా ఒకసారి శాంపుల్కి చూపిస్తున్నాను బాక్స్ మీద. ఇప్పుడు చూ ఇప్పుడు పెట్టిందేమో ఇదంటండి. ఇంకా ఇన్ని మోడల్స్లో అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే అలాగే ఇందులో కూడా సైజెస్ని బట్టి కాస్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందండి. ఈ స్మాల్ స్మాల్ టాయ్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. థర్టీ ఫైవ్ రూపీస్ అంటండి ప్యాకెట్ వచ్చేసేసి. చాలా క్యూట్గా ఉన్నాయి కదా. ఏ స్నో స్నో టెడీస్ అంటారు కదా వీటిని. సో అలాగే మనకి బర్త్డేకి కావాల్సిన క్యాప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో కూడా డిఫరెంట్ మోడల్స్లో అవైలబుల్గా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి మనకి పండక్కి కావాల్సిన డెకరేటివ్ ఐటమే కాదండి, ఇంట్లోకి మనకి క్యాజువల్గా కావాల్సిన items కూడా చాలా అంటే చాలా వరకు అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసేసి స్మాల్ santa క్లాస్ అండి. అలాగే డ్రెస్సెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, సైజెస్ కూడా ఉన్నాయండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ సైజెస్ వరకు santa క్లాస్ డ్రెస్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. సో అలాగే మనకి సపరేట్గా క్యాప్ కావాలి అనుకుంటే క్యాప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. పెద్ద సైజెస్ వరకు అవైలబుల్గా ఉన్నాయంటండి. ఇంకా మనం చూడొచ్చు గిఫ్టింగ్ items కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసేసి లైటింగ్ కూడా వస్తుందంట. చాలా బాగుంది కదా, క్యూట్గా ఉంది. మేరీ క్రిస్మస్ అని మనం ఎవరికైనా గిఫ్ట్ చేయాలి అనుకుంటే కనుక ఇట్లాంటి క్యూట్ క్యూట్ items అయితే చాలా బాగుంటుంది కదా. అలాగే ఇట్లా స్టిక్కర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మనం వాల్కి కానివ్వండి, డోర్కి కానివ్వండి స్టిక్ చేసుకోవచ్చు చక్కగా. అలాగే వీళ్ళ దగ్గర ఇంకా చాలా మనకి కావాల్సిన డెకరేటివ్ items అన్నీ ఉన్నాయి. నేను కొన్ని కొన్ని చూపిస్తున్నానండి. ఇది కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట, వాల్ డెకరేషన్. ఇది కూడా చక్కగా మనకి ట్రీకి డెకరేట్ చేసుకోవడానికైనా ఇది చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే santa క్లాస్ టాయ్స్ కూడా ఉన్నాయన్నమాట. మూవబుల్ santa క్లాస్ కూడా ఉంది. అంటే ఇందులో నుంచి మ్యూజిక్ వస్తుంది అనమాట. జింగిల్ బెల్ మ్యూజిక్ అయితే వస్తుంది. చాలా బాగుంది కదా. ఇది బ్యాటరీ ఐటమ్ అండి. ఇందులో కూడా మనకి డిఫరెంట్ సైజెస్లో అనేది అవైలబుల్గా ఉన్నాయి. చాలా అంటే చాలా items ఉన్నాయి. వాటి పేర్లు కూడా నాకు కొన్ని కొన్ని తెలియవండి. మీరు మీకు నచ్చినట్లయితే ఒకసారి డెఫినెట్గా విజిట్ చేయండి ఫ్రెండ్స్. వీళ్ళ దగ్గర ఏ టు జెడ్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి, అది కూడా హోల్సేల్ ప్రైస్కి. అలాగే రీటైలర్ రీటైలర్స్ కూడా ఎవరైనా కొనాలి అనుకుంటే బల్క్ అమౌంట్గా ఒకసారి డెఫినెట్గా విజిట్ చేయండి. చాలా అంటే చాలా items అవైలబుల్గా ఉన్నాయి.
ట్రీస్ దగ్గర నుంచి. అంతేకాదు ఏ పండక్కి కావాల్సిన ఐటెం ఆ పండక్కి వాళ్ళు రీస్టాక్ చేస్తూనే ఉంటారు. సో సూపర్గా ఉన్నాయి items అనేవి, ఒకసారి డెఫినెట్గా విజిట్ చేయండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో మీ సపోర్ట్ నాకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మీకు నచ్చినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసినట్లయితే ఎల్ఈడి లైట్స్ కూడా ఉన్నాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో లైట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. ప్రజెంట్ క్రిస్మస్ కాబట్టి క్రిస్మస్వి ఎక్కువ చూపిస్తున్నాను అనమాట. క్రిస్మస్ రాబోతుంది, చాలామంది షాపింగ్ చేయాలి అనుకుంటుంటారు, కానీ ఎక్కడ కొనాలి ఏంటి అని వాళ్ళకి తెలియదు అనమాట. వాళ్ళందరికీ యూస్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో తీసుకొచ్చానండి. వీళ్ళ దగ్గర చాలా అంటే డెకరేటివ్ ఐటమ్సే కాదండి, gift items కూడా అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇప్పుడు చాలామంది ఎంగేజ్మెంట్లో అట్లాంటి వాటిలో చిన్న చిన్న ఫంక్షన్స్లో గిఫ్ట్ ఐటమ్స్గా ఇస్తున్నారనమాట. అవి కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఒకసారి విజిట్ చేసినట్లయితే చూడొచ్చు. మనకి పండక్కి కావాల్సిన డెకరేటివ్ ఐటమ్సే కాదండి, ఇంట్లోకి డైలీకి ప్రతిరోజు మనం ఇలా డెకరేట్ చేసుకోవాలి అని, అలా డెకరేట్ చేసుకోవాలి, ఆర్గనైజ్డ్గా ఉంచుకోవాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో. ఎందుకంటే అన్ని items ఉన్నాయండి, చాలా మంచి మంచి items అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీళ్ళ అడ్రస్ని నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను, మీరు ఒకసారి విజిట్ చేయాలనుకుంటే అక్కడ చెక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఇక్కడ చూసినట్లయితే మనం దేవుడికి వేసే దండలు కూడా ఉంటాయి కదండి. మీకు కావాల్సిన డిఫరెంట్ మోడల్స్లో దండలు కూడా ఉన్నాయి, హ్యాంగింగ్స్ ఉన్నాయన్నమాట. అలాగే ఫ్లవర్స్ ఉన్నాయి, ఫోటో దండలు ఉన్నాయి, ఇంకా చాలా అంటే చాలా items అవైలబుల్గా ఉన్నాయి. నేను చూపిస్తున్నాను ఒకసారి చూడండి. ఇవన్నీ కూడాను మనకి డోర్ డెకరేటివ్ items కూడా ఉన్నాయన్నమాట. అంటే డోర్ దగ్గర కొంతమంది ఫ్లవర్స్ అవి పెడుతుంటారు, అలాగే పర్ల్ items పెడుతూ ఉంటారు, అట్లాంటివి కూడా ఉన్నాయి. చాలా మంచి క్వాలిటీ items అనేవి వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, బర్త్డే పార్టీస్ ఉంటాయి కదా, అట్లాంటి వాటికి కూడా చాలామంది బర్త్డేస్ బర్త్డేస్కి డెకరేట్ చేయాలి అనుకుంటుంటారనమాట. లెటర్స్ అవి కావాలి అంటే ఒక్కసారి డెఫినెట్గా వీళ్ళ దగ్గర విజిట్ చేయండి. అన్ని items అవైలబుల్గా ఉన్నాయండి. నేను చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కూడాను హ్యాంగింగ్ items అండి. మనం ఇంట్లో హ్యాంగ్ చేసుకోవచ్చు. అలాగే దేవుడి గదిలోకి చాలామంది డెకరేటివ్గా పెట్టుకుంటుంటారు, వాళ్ళకైతే ఇంకా మంచిగా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో. వాళ్ళు ఎక్కడ కొనాలో తెలియదు అనమాట. సో వాళ్ళ కోసం ఇట్లాంటి వీడియో అనమాట.
సో వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you so much friends. Me me support నాకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మీ అందరూ ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మీ అందరి కోసం ఇంకా మంచి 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 videos అయితే తీసుకొస్తాను. ఇంకా ఆఫర్స్ ఉన్న videos అయితే తీసుకురావడానికి ట్రై చేస్తాను. సో ఇప్పటి వరకు మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి videos అనేవి అప్డేట్ అవుతూనే ఉంటాయి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. See you in next video.